అమ్మ సాక్షిగా మందు మానేద్దాం అనుకుంటున్నాను.
నేను జనవరి ఫస్ట్ నుంచి అమ్మ సాక్షిగా చెప్తున్నా, అమ్మ సాక్షిగా చెప్తున్నా.
థర్డ్ టైం అన్న ఇది.
మూడోసారి. మూడు సంవత్సరాల నుంచి మందు మానేద్దాం అనుకుంటున్నాం.
కానీ ఈసారి అమ్మ సాక్షిగా మందు మానేసాను అన్న. ఈసారి అమ్మ సాక్షిగా మందు మానేసాను అన్న. ఎవ్రీ టైం ఎంజాయ్ చేస్తాం మనం, ఎవ్రీ టైం ఎంజాయ్ చేస్తాం మనం.
నిన్నంటూ లేనే లేదోయ్, రేపంటూ రానే రాదో, ఈనాడే ఈడే తోడేసయ్యా.
హాయ్.
Hello hello.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఇంట్లో కూర్చొని యాభై వేలు సంపాదిస్తున్నారు.
అది టూ లాక్స్ అయితే ఇంకా బాగుంటది. అది టూ లాక్స్ అయితే ఇంకా బాగుంటది.
దానికి అంత ప్లాన్ చేసుకున్నాం.
బస్ లో
బస్ ఎక్కడికి వెళ్ళిద్దండి? ఆయన అమ్మాయి కోసం ఒక ఐదు నిమిషాలు ఆపడ బస్ కండక్టర్ ఏంటి? ఆయన అమ్మాయి కోసం ఒక ఐదు నిమిషాలు ఆపడ బస్ కండక్టర్ ఏంటి? ఇప్పుడు మన ముందు ఒక బ్యూటిఫుల్ లేడీ ఉంది, ఆవిడ అడుగుదాం న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటి?
నీరల్లి జారే వాడే నా కోసం ఒక ఊడయ్యాడా.
బ్రో బ్రో చెప్పు, న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటి?
హాయ్ న్యూ ఇయర్ రెజల్యూషన్ అమ్మ సాక్షిగా మందు మానేద్దాం అనుకుంటున్నాను.
సార్ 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 ఏంటి సార్ అది?
అమ్మ సాక్షిగా మందు మానేద్దాం అనుకుంటున్నాను.
నేను జనవరి ఫస్ట్ నుంచి అమ్మ సాక్షిగా చెప్తున్నా, అమ్మ సాక్షిగా చెప్తున్నా, జనవరి ఫస్ట్ నుంచి మందు.
ఇగో
అమ్మ సాక్షిగా మందు మానేస్తాను ఈసారి.
ఎన్నో రెజల్యూషన్ ఎన్నిసార్లు అనుకున్నది ఇట్లా?
ఇది థర్డ్ టైం, ఇది ఇది థర్డ్ టైం, ఇది థర్డ్ టైం అమ్మ, థర్డ్ టైం అన్న ఇది.
మూడోసారి. మూడు సంవత్సరాల నుంచి మందు మానేద్దాం అనుకుంటున్నాం.
కానీ ఈసారి అమ్మ సాక్షిగా మందు మానేసాను అన్న. ఈసారి అమ్మ సాక్షిగా మందు మానేసాను అన్న.
నాకు డౌటే.
లేదు లేదు, కంపల్సరీగా మానేస్తాను.
ఓకే, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మందు?
ఒక six five years.
Five years అవుతుంది. ఏంటి బ్రేకప్?
బ్రేకప్ అనేది ఏం లేదు కానీ అలా నడుస్తూనే ఉంటాయి. ఒకరు రాకపోతే ఇంకోరు, ఇంకోరు రాకపోతే ఇంకోరు, అలా నడుస్తూనే ఉంటాయి. ఒకరు రాకపోతే ఇంకోరు, ఇంకోరు రాకపోతే ఇంకోరు.
అంత ఈజీగా పడతారా బ్రో అమ్మాయిలు?
అమ్మాయిలు మనం మన మీద ఉంటది అన్న, అది పాలు పడేది ఏంది, మనం పడేయాలి. వాళ్ళు పెద్ద అది కాదుగా.
రస్క్ రాజానే పలేయాలా అంటున్నాడు.
Thank you.
ఆగు ఆగు.
Thank you.
ఆగు ఆగు.
Thanks అన్న. వద్దు సారీగా.
ట్వంటీ ఫోర్ లో నీకు దరిద్రమైన సిచ్యువేషన్ ఏమైనా జరిగిందంటే, నీ అమ్మ ట్వంటీ ఫైవ్ లో ఇలాంటిది మళ్ళీ రిపీట్ కాకూడదురా నాయన అనుకునేది?
జరిగినాయి. ఒక యాక్సిడెంట్ అయిన ఉండే, ఆ, అంటే మేము వెళ్తున్న కార్లో ఆయన ఉండే, అరే అనవసరంగా ఇట్లా.
క్రేజీకి ఏమన్నా జరిగిందా? చిల్లర చిల్లర
లైఫ్ లో అన్ని సిచ్యువేషన్లు క్రేజీ మనకి, అన్ని సిచ్యువేషన్స్ ఎవ్రీ టైం ఎంజాయ్ చేస్తాం మనం, ఎవ్రీ టైం ఎంజాయ్ చేస్తాం మనం.
నిన్నంటూ లేనే లేదోయ్, రేపంటూ రానే రాదో, ఈనాడే ఈడే తోడేసయ్యా.
ఫేస్బుక్ కొటేషన్లు బాగా చెప్తున్నావు నువ్వు, ఫాలో అవుతావా?
లేదు లేదు, అన్ని లైఫ్ లో ప్రతి సిచ్యువేషన్ ఎంజాయ్.
ఓకే, సో మందు అయితే మానేద్దాం అనుకుంటున్నావు. జరుగుతుందా?
Thank you, thank you so much, thank you, thank you so much.
జరుగుతుందా?
హాయ్.
Hello hello.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
చెప్పండి, ఈ న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏమనుకుంటున్నారు మీరు? సో ఎలా ఉంటే బాగుంటుంది?
అదే బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని వెళ్ళి ఒక మంచి స్టార్ట్, న్యూ స్టార్ట్, ఒక మంచి ఒక టూ లాక్స్ సాలరీ అలా తెచ్చుకోవాలని.
ఇప్పుడు ఎంత వస్తుంది శాలరీ?
ఫిఫ్టీ కే అలా వస్తుంది, ఫిఫ్టీ కే అలా వస్తుంది.
ఫిఫ్టీ కేనా? ఓకే, ఏం చేస్తుంటారు?
Work from home team leader, work from home team leader.
ఇంట్లో కూర్చొని యాభై వేలు సంపాదిస్తున్నారు.
అది టూ లాక్స్ అయితే ఇంకా బాగుంటది, అది టూ లాక్స్ అయితే ఇంకా బాగుంటది.
టూ లాక్ దగ్గరికి వెళ్ళాలి, అదే మీ రెజల్యూషన్. అంటే కొన్ని ఉంటాయి కదా, ట్వంటీ ఫోర్ ఎలా నడిచింది ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ మొత్తం?
బాగుంది, but up and down journey, up and down journey.
Up ఎక్కువ ఉందా, డౌన్ ఎక్కువ ఉందా?
<laughs> రెండు ఉన్నాయి ఈక్వల్ గా.
సో
మనీ వాల్యూ తెలిసింది.
మనీ వాల్యూ ఫిఫ్టీ కే వస్తున్నాయండి, ఇంకా మంచి ఖర్చు.
అది ఇప్పుడు, ఒకప్పుడు కాదుగా.
ఓకే, అప్పుడు లేవా? ఓకే, హాయ్, మీ పేరు?
హాయ్. Gautami. Gautami.
Gautami. So twenty twenty five లో మీ రెజల్యూషన్ ఏంటి? సో ఏదైనా క్రేజీ.
ఇప్పుడైతే నో రెజల్యూషన్స్ అండి. ఇదే నా రెజల్యూషన్, ఇదే నా resolution.
So no resolution is your resolution, అంతేనా? ఏంటి అలా, ఎందుకని అంత?
అట్లా ఏం పెట్టుకోలేదు నేను స్పెసిఫిక్ గా. నాకు అట్లా రెజల్యూషన్స్ ఏం పెట్టుకోవాలని ఉండదు, నచ్చవు.
సో ఏమన్నా అంటే ట్వంటీ ఫైవ్ లో ఇంత అంత ఇబ్బంది ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఇలా ఉంది, ట్వంటీ ఫైవ్ లో ఇంకా బాగుంటే బాగుండు అని ఏదన్నా అనిపించింది?
అది మనం ప్రిడిక్ట్ చేయలేం కదండి.
ఎలా ఉంది నీ twenty four? Two thousand twenty
Not so good, not so bad, normal.
ఇగో ఇట్లా చెప్పొద్దు, నువ్వు కొంచెం క్రేజీ చెప్పాలి, కావాలని వెళ్ళేదా. ఇట్లా చెప్పొద్దు, నువ్వు కొంచెం క్రేజీ చెప్పాలి, కావాలని వెళ్ళేదానికి అంత ప్లాన్ చేసుకున్నావు.
అయ్యో, నాకు బస్లో
బస్సు ఎక్కడికి వెళ్ళిద్దండి? ఇక్కడే ఉంటది.
పటాన్చెరుకు వెళ్ళాలి నేను ఇప్పుడు.
ఏంటి అందమైన అమ్మాయి కోసం ఒక ఐదు నిమిషాలు ఆపడా బస్ కండక్టర్? ఏంటి అందమైన అమ్మాయి కోసం ఒక ఐదు నిమిషాలు ఆపడా బస్ కండక్టర్? ఏంటి సరే ఆపుతాడు, చెప్పండి.
ఓకే, నేను వెళ్తాను మరి. ఓకే, నేను వెళ్తాను మరి. <laughs> సరే, బాయ్.
ఇగో బ్యూటీ విత్ నో బ్రెయిన్ అంటే ఇట్లానే ఉంటుంది. బ్యూటీ విత్ నో బ్రెయిన్ అంటే ఇట్లానే ఉంటది. చూడండి, ఇప్పుడు మన ముందు ఒక బ్యూటిఫుల్ లేడీ ఉంది, ఆవిడ అడుగుదాం న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటంటే. ఇప్పుడు మన ముందు ఒక బ్యూటిఫుల్ లేడీ ఉంది, ఆవిడ అడుగుదాం న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటంటే.
నీరల్లి జారే వాడే నా కోసం ఒక ఊడయ్యాడా.
సరే, మీ పేరు?
Bhanu. Bhanu.
Bhanu. కెమెరాకి వెళ్ళి చూడొచ్చుగా బాను. ఆ, చెప్పండి, న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటి?
Actually two thousand twenty four లో నేను కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేశాను.
ఏంటి ఏంటి?
అంటే some personal issues, okay. But ఎప్పుడైనా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో కొంచెం బాగుంటే చూడాలని అనుకుంటున్నా. మేబీ బాగుంటది అని కూడా అనుకుంటున్నా.
బాగుంటది అటు.
అవును, ఏదైనా మన మీద డిపెండ్ అయి ఉంటది కదా.
అదే నేను అంటున్నా, ట్వంటీ ఫైవ్ రెజల్యూషన్ అంటే ట్వంటీ ఫైవ్ నుంచి నేను ఇలానే ఉండాలి అనే ఉందా? ఇలాంటి అలవాట్లన్నీ మానేసేయాలి నాకు వద్దు అని.
మేబీ అట్లా అనుకోవడం బెటరే కదండి. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ లో ప్రీవియస్ ఇయర్ లో చాలా అనుకుంటాం, కానీ కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు.
ఆ, ఏంటి ఏమను చెప్పొచ్చు కదా ఏమనుకుంటున్నా?
ఆ, ఏమనుకుంటున్నానంటే లైఫ్ లో ఎప్పుడు ఇదైనా ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలి.
వచ్చారు కానీ నా నుంచి ఇక్కడికి వచ్చారు ముందుకు, ఇంకేం కావాలి?
అలా ఉండాలి.
వచ్చారు కానీ నా నుంచి ఇక్కడికి వచ్చారు ముందుకు, ఇంకేం కావాలి?
అలా కాదండి, జాబ్ పర్పస్ లో కానీ మామూలుగా ఏదైనా.
ఇప్పుడు ఏమైనా చేస్తున్నాను సార్?
జాబ్ చేస్తున్నాను, పీవీఆర్ మాల్ లో జాబ్ చేస్తాను.
సో ఇంకేమైనా ఉందా? ట్వంటీ ఫైవ్ లో పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి హస్బెండే కావాలి, ఇంత శాలరీ ఉండాలి ఆయనకి.
ఆల్రెడీ నేను మ్యారీడ్ అండి. ఆల్రెడీ నేను మ్యారీడ్ అండి.
అసలు అట్లా కనపడట్లేదు.
ఆల్రెడీ నేను మ్యారీడే, నాకు ఒక పాప కూడా.
Santoor mummy, Santoor mummy.
Already నాకు ఒక పాప కూడా.
Okay
తనని మంచి చదివించి ఒక మంచి ఫ్యూచర్ ఇద్దామని అంతే.
okay. సో ఇంకా ఇంకేమైనా ఉన్నాయా? ట్వంటీ ఫోర్ లో ఇది మానేసి ట్వంటీ ఫైవ్ లో ఇది కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అదే చెప్ప కదా, లేజినెస్ అంతా పక్కన పెట్టేసి ఒక మంచి స్టార్ట్ అవ్వాలి.
మీరు ఈజీగా ఉంటారా?
లేజీగా ఉండను, బట్ టయర్డ్ అయిపోతాం కదా, అక్కడ కూడా స్టాప్ కాకుండా పాజిటివ్.
వర్క్ లోనే ఉంటది. సరే, ఆ ఇప్పటి వరకు ఏమైనా ప్రపోజల్స్ వచ్చాయా?
అది ఎలా చెప్తాం బ్రో?
సో జనరల్ గా బొద్దుగా క్యూట్ గా మంచి బాగున్నారు, ఎవరు చెప్పలేదు ఇంతవరకు.
అది చెప్తారు, బట్ అది ఎలా చెప్తాం బయటికి?
చెప్పేదానికి ఏముంది, జస్ట్ చెప్పారా లేదా చెప్పండి. ఏమన్నా కొంచెం వెరైటీగా ఎవరైనా ప్రపోజ్ చేశారా?
లేదు లేదు లేదు.
వెరైటీ పోనీ నార్మల్ గా చేశారా?
జస్ట్ నార్మల్గా ఇన్స్టాలో ప్రపోజల్స్ వస్తుంది,
ఇన్స్టాలో చేశారా? ఏమని చేశారు?
క్యూట్ గా ఉంటావు, బబ్లీ, అది ఇది అని చెప్పేసి.
ఆ, ఎలా అనిపిస్తుంది అట్లా చెప్పినప్పుడు?
అంత సీన్ లేదులే అనుకున్నాను.
నిజమేనయ్యా పుల్లారావు.
అయ్యే, ఉంది ఉంది.
అంతే.
సో అనుకున్నారా ఎప్పుడైనా, అబ్బా నన్ను అందరు బొద్దుగా ఉంటా అనుకుంటున్నారు, నేను చిన్నగా సన్నగా అవ్వాలి ఏమన్నా అట్లా
ఆ, అది కూడా new new year resolution.
సన్నగా అవుతాను? లేదండి, ఇలా బొద్దుగుంటేనే బాగుంది.
ఓకే.